శ్రీ పరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున ఈ 61వ శ్లోకంతో శ్రీ గుణరత్న కోశాన్ని ముగింపు చేసుకుంటున్నాం. పరాశర భట్టర్ వారు తమ యొక్క ప్రజ్ఞనంతటినీ కూడా రంగరించి తమ యొక్క కవితా విలాస విన్యాసాలని అద్భుతంగా ప్రదర్శిస్తూ తమ యొక్క ఆధ్యాత్మిక సంపదనంతా కూడా ఇందులో ఈమిడ్చి మన వంటి వారికి జ్ఞానబోధ చేయటానికి, భక్తిని ప్రబోధించటానికి, పరమార్థాన్ని వివరించటానికి ఈ శ్రీ గుణరత్న కోశాన్ని అనుగ్రహించడం జరిగింది. అమ్మవారి యొక్క బహువిధాలైనటువంటి గుణగణాలని, ఆ గుణగుణాల్లో అతి ముఖ్యమైనటువంటి మాతృత్వ వైభవాన్ని, ఆ మాతృత్వ వైభవంతో ఆవిడ ప్రదర్శించేటువంటి వాత్సల్యాన్ని, ఆ వాత్సల్యంతో ఆవిడ బిడ్డలమైనటువంటి మన్ని దయచూసే తీరు, ద్వారంగా ఉండి తన యొక్క సర్వాతిశయమైనటువంటి సౌందర్య శోభతోటి స్వామివారిని ఆకర్షించి ఆవిడ మధ్యవర్తిగా ఉండి స్వామివారి యొక్క నిరంకుశత్వాన్ని తగ్గించి ఆయనలో దయని ప్రేరేపించి ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్ష వైభవాల్ని మన చేత అనుభవింపచేస్తూ ఇహలోక సుఖాల్ని, పరలోక బ్రహ్మానందాన్ని ప్రదానం చేస్తోంది. అలాంటి అమ్మవారి యొక్క సర్వంకషమైనటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహ విశేషాన్ని అనేక తీరుల్లో వర్ణించి చిట్ట చివరికి ఈ శ్లోకంలో పరాశర భట్టర్ వారు ఒక విచిత్రమైనటువంటి కోరికతోటి ముగిస్తున్నారు. ఆ కోరికలో అనేకమైనటువంటి విశేషాలు ఉన్నాయి. అవన్నీ తెలుసుకోబోయే ముందు మనం ఒక్కసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీరంగే శరదశతం సహ సుహృద్వర్గేణ నిష్కంటకం నిర్దుఃఖం సుసుఖం చ దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం యుష్మత్పాద సరోరుహాంతర రజస్యామా త్వమంబాపితా సర్వం చ త్వమేవ భవ న స్వీకుర్వకస్మాత్ కృపా.
మరొకసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీరంగే శరదశతం సహ సుహృద్వర్గేణ నిష్కంటకం నిర్దుఃఖం సుసుఖం చ దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం యుష్మత్పాద సరోరుహాంతరరజస్యామా త్వమంబాపితా సర్వం చ త్వమపి త్వమేవ భవ న స్వీకుర్వకస్మాత్ కృపా. అమ్మా శ్రీరంగ మంగళ దీపరేఖ, శ్రీరంగ నాచియార్, శ్రీమన్ మహాలక్ష్మి, శ్రీరంగనాయకుని యొక్క పట్టపు దేవి, శ్రీరంగనాథుని యొక్క ఇల్లాలు అయినటువంటి మాతా, శ్రీరంగంలో పుత్ర పౌత్ర శిష్య ప్రశిష్య బంధుమిత్రాదులతో కంటకరహితంగా, ఇబ్బందులేం లేకుండా, దుఃఖ స్పర్శ కూడా కనీసం లేకుండా, కేవలము సుఖమే కలిగేటట్టుగా నిండు నూరేళ్లు మీ యొక్క దాస్యం అనేటువంటి సంపదతో తొలతూగేటట్టు ఇహలోక సుఖాన్ని అనుభవించి తరువాత మీ పదపద్మముల యందే రజస్సుగా మారిపోయి పరలోక సుఖమును కూడా ఇక్కడే అనుభవిస్తాను తల్లి, నీ దయ వల్ల. నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే మా సర్వస్వం. కాబట్టి ఓ తల్లి, మా యందు నువ్వు ఎందుకోసం వచ్చింది ఇంత దయా అని కూడా ఆలోచించకుండా అకస్మాత్తుగా అకారణ జాయమానమైనటువంటి కరుణా కటాక్షాలను మా మీద ప్రసరింపజేసి మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని భట్టరు వారు ఈ శ్లోకంలో కోరుకుంటున్నారు. ఆ కోరుకోవటంలో వారు ఒక చమత్కారం చేశారు. సహ సుహృద్వర్గేణ, ఆప్తులందరితో కలిసి నాకు ఈ వైభవాన్ని అనుగ్రహించు తల్లి అంటున్నారు. అనే తమొక్కరే ఈ అనుభవాన్ని, ఈ భోగాన్ని, ఈ ప్రీతిని పొందాలని కాదు ఆయన ఉద్దేశం. మిత్రులు, బంధువులు, ఆప్తులు అందరూ కలిసి నీ యొక్క దివ్యమైన కటాక్షానికి పాత్రులం కావాలి, మమ్మల్ని అందరినీ కలిపి రక్షించు, నన్నొక్కడనే రక్షించడం అంటం కాదు, చిన్ని నా పట్టకు శ్రీరామ రక్ష అంటం కాదు, స్వయం తీర్ణ పరాం తారయేత్ అన్నటువంటి వేదాంత సూక్తిని దృష్టిలో పెట్టుకుని తాను తరించాలి, అందరినీ తరింపజేయాలి అనేటువంటి విశాలమైనటువంటి హృదయంతో ఇక్కడ భట్టరు వారు సహ సుహృద్వర్గేణ నిష్కంటకం నిర్దుఃఖం సుసుఖం చ దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం యుష్మత్పాద సరోరుహాంతర రజస్యామా. అమ్మా, ఈ లోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా ఆ సుఖాలు దుఃఖరహితాలు కావాలి, సుఖ సహితాలు కావాలి. అలా అంటే ఏమిటి నీకు కావలసిన సుఖాలు? ఇంద్రియ సుఖాలా, లేకపోతే భోగభాగ్యాలా, ఐశ్వర్య సుఖాలా? కాదు, దాస్యం అనేటువంటి సుఖాన్ని మాకు నువ్వు ప్రసాదిస్తే దాన్ని పరిపూర్ణంగా నీ దాస్యం అనేటువంటి ఒకానొక వైభవాన్ని అనుభవించిన తర్వాత, సమృద్ధిగా అనుభవించిన తర్వాత కూడా మేము ఇక్కడే ఉంటాం శ్రీరంగంలోనే. యుష్మత్ పాద సరోరుహాంతర రజస్యామా, నీ యొక్క పాదములలో ఒక రజస్సుగా, ఒక ధూళి రేణువుగా మారిపోతాం. త్వమంబాపిత, నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే దిక్కు, మాకు ఇంకెవరున్నారు, అన్నీ నువ్వే కదా అంటూ సర్వంచ త్వమపి త్వమేవ భవ, మాకు రక్షకురాలివి, తల్లివి, తండ్రివి, గురువు, దైవం అన్నీ నువ్వే అయి ఉండి మమ్మల్ని రక్షించు. నువ్వు ఎలా మమ్మల్ని స్వీకరిస్తావంటే స్వీకురు, స్వీకరించు. ఎలాగా? అకస్మాత్ కృపా, అప్పటికప్పుడు కలిగినటువంటి, ఇంతకు ముందు నుంచి మా మీద నువ్వు కృప చూపించడానికి కావలసినటువంటి అర్హత యోగ్యత మా దగ్గర లేవు. నైత్యానుసంధానం చేశామే కానీ ఆ నైత్యానుసంధానం కేవలం ఇంతకు ముందున్నటువంటి మా పెద్దల్ని చూసి అనుకరించిన విధానమే, అది నాకు స్వతసిద్ధంగా కలిగింది కాదు. అలాంటి పాపాత్ముడైనటువంటి ఏ రకమైనటువంటి సుఖము, ఏ రకమైనటువంటి దుఃఖము లేనటువంటి స్థితిని కోరుకుంటున్నాను నేను. ఏ అర్హతతో కోరుకుంటున్నావు? నాకున్న అర్హతల్లా ఏమీ లేదు. నువ్వు తల్లివి కావటమే, నువ్వే తండ్రివి కావటమే. ఈ అర్హతతోటి ఏ ఇతర అర్హతలు కానీ, నీ గురించినటువంటి భక్తి కానీ, విశ్వాసం కానీ, నీ మీద ప్రపత్తి కానీ నేను ఏది ప్రకటించకపోయినా అకారణ జాయమాన అకస్మాత్తుగా నువ్వు కురిపించినటువంటి కృపా వృష్టితోటి నన్ను కాపాడు, నన్నొక్కడనే కాపాడమని నాకు అలాంటి స్వార్థం వద్దు. సహ సుహృద్వర్గేణ, నా యొక్క స్నేహితులతోటి, ఆప్తులతోటి, అందరితోటి నేను ఇలాంటి నిష్కంటకమైన నిర్దుఃఖమైనటువంటి సుఖంతో నిండినటువంటి నీ దాస్యాన్ని అందించు తల్లి. తద్వారా మేము మా జన్మను సార్థకం చేసుకుంటాం. అంతేకాకుండా తదనంతరం కూడా నీ పాదముల్లో ఒక ధూళి కణంగా మమ్మల్ని ఏర్పాటు చెయ్యి అని స్వామివారిని మన పరాశర భట్టరు వారు, పరాశర భట్టర స్వామివారు మనకు ఇలా కోరుకోవాలర్రా అని తెలియజేస్తున్నట్టుగా ఈ గుణరత్న కోశం అనేటువంటి ఈ గొప్ప గ్రంథానికి ముగింపుగా ఈ కోరిక కోరటం జరిగింది. శ్రీమన్ మహాలక్ష్మి, నువ్వు మాకు ఇచ్చేటువంటి ఏదైనా సరే అందరికీ ఇయ్యాలి, అంతేగాని నాకొక్కడికే ఇవ్వమనేటువంటి స్వార్థమైన సంకుచితమైనటువంటి ఆలోచన నేను చెయ్యను తల్లి అని అడుగుతున్నారు. శ్రీరంగే శరదశతం తత ఇతః పశ్యేమ లక్ష్మీ సఖం అని ఈ గ్రంథకర్త గారే శ్రీరంగరాజ స్తవంలో కోరుకున్నారు. అలాగే మన కులశేఖరాళ్వారు వారు కూడా ఇదే మార్గంలో గుష్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే అంటూ ప్రతిరోజు రంగయాత్ర కోసం వారి యొక్క రాజధానిలో, వారి యొక్క రాజ్యంలో చాటింపు వేయబడుతోందిట. రేపు మనం శ్రీరంగానికి వెళ్ళాలి, అక్కడ ఉండేటువంటి రంగనాచియార్ శ్రీరంగనాథులు వాళ్ళ యొక్క దర్శనం చేసుకుని మనం తరించాలి అని చాటింపు వేయించేవారు కులశేఖరాళ్వారు వారు. ఆయనే అన్నారు, భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ అని ఆయన లోకనాథుడైనటువంటి శ్రీరంగనాయకుడిని అడిగితే ఈయన గారు శ్రీరంగనాయకి మమ్మల్ని నువ్వు నీ పాద రజస్సుగా మార్చు తల్లి అని కోరుకుంటున్నారు. తవ దాస్య సుఖైక సంగినాం భవనేష్వస్త్వపి కీట జన్మమే ఇతరావసధేషు మాస్మభూ అపి మే జన్మ చతుర్ముఖాత్మనా. నీ యొక్క దాస్యం చేస్తూ తృప్తి పడేటువంటి భక్తుల యొక్క ఇళ్లలో ఒక కీటకంగా, ఒక పురుగుగా అయినా నన్ను పుట్టించు, అంతేగాని బ్రహ్మగారంత పదవి కలిగినటువంటి ఒక స్థాయిని నాకు భక్తులు కాని వారి ఇళ్లలో కల్పించద్దు. అంటే బ్రహ్మగారంతటి యోగ్యమైన వ్యక్తిగా కూడా నేను ఉండటానికి ఇష్టపడను. ఎక్కడా విముఖులైనటువంటి, భగవద్ విముఖులైనటువంటి, భక్తి లేనటువంటి, శ్రీరంగనాథుడి మీద రంగనాచియారు మీద ఏ విధమైనటువంటి విశ్వాసము లేనటువంటి ఇళ్లలో నన్ను ఎంతమాత్రం పుట్టించబోక, ఆ ఇంట్లో ఎంత గొప్పవాణ్ణిగా నన్ను పుట్టించినా నేను ఇష్టపడను. అంతేకాకుండా నీ యొక్క భక్తుల ఇళ్లలో నన్ను ఒక కీటకంగా, పురుగుగా పుట్టించినా చాలు, నా జన్మ తరించిపోయినట్టే అని కోరుకోవటం జరిగింది స్వామివారు. ఒక సందర్భంలో యామునాచార్యుల వారు ఈ శ్లోకంలో ఇలా కోరారన్నమాట. ఇలా మన భట్టరు వారు కూడా అమ్మవారిని అందరితో పాటు నాకు కూడా నీ యొక్క దాస్యాన్ని అనుగ్రహించు, పైగా నీ దాస్యం తర్వాత నీ యొక్క పాదంలో ఒక రజస్సుగా, ఒక ధూళి కణంగా నన్ను పుట్టిస్తే చాలు, నా జన్మ ధన్యమైపోయినట్టే అని కోరుకున్నారన్నమాట. ఈ సందర్భంలో శ్రీరంగాన్ని గురించినటువంటి ఎప్పుడో చదివిన ఒక కథ జ్ఞాపకం వస్తోంది. శ్రీరంగానికి బయట అక్కడ ఒక చెరువు. ఆ చెరువులో ఒక ముసలి బ్రాహ్మణుడు బురదలో చిక్కుకుపోయాట. ఆ దోమడు గుండా చాలామంది వస్తున్నారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడి యొక్క భార్య అడుగుతోంది, అయ్యా రెండయ్యా, నా భర్త గారు బురదలో కూరుకుపోయారు, బయటికి లాగండి అయ్యా బాబు అని కేకేస్తోంది. వస్తున్నారు కొంతమంది. అయితే వాళ్లతో అందిట, మీరెవరైనా పుణ్యాత్ములైతేనే నా భర్తను తాకి నా భర్తను బయటికి లాగండి, పాపాత్ములైతే బయటికి లాగొద్దు అంటుంది. ప్రతి వాళ్ళు రావటం, ఈవిడన్న మాటలు వినటం, అయ్యా నేను అప్పుడు ఆ పాపం చేశాను, ఇప్పుడు ఈ పాపం చేశానని చెప్పి భుజాలు తడువుకున్నట్టుగా తమ పాపాలను తడువుకుంటూ అనుకుంటూ మనసులో మనకెందుకు వచ్చిందిలే అంటూ వాళ్ళు ఎవరి మానాన్ని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ బురదలో ఉన్నటువంటి వృద్ధ బ్రాహ్మణుడు అక్కడే ఉన్నాడు. ఆ భార్య బయట నుంచి అరుస్తూనే ఉంది. ఇలా ఉంటూ ఉంటూ ఉండగా ఒక వేశ్య ఆ దోమడ శ్రీరంగానికి వెడుతోంది. వెడుతూ ఉండగా ఈ మాటలు వింది. అప్పుడు అందిట ఆ వేశ్య, అప్పటికి చాలా పాపాలు చేసి రకరకాలైనటువంటి ఈ వృత్తిలో ఉండేటువంటి చాలా దోషాలని మూటగట్టుకుని శ్రీరంగానికి వస్తోంది ఆవిడ దోష పరిహారార్థం. అప్పుడు ఆ వేశ్య అందిట, అమ్మా అదిగో శ్రీరంగ గోపురం కనిపిస్తోంది, నాకు పాపాలు ఎక్కడవమ్మాయ్, నేను పరమ పుణ్యాత్మురాలను అయిపోయాను. శ్రీరంగ గోపుర దర్శనమే సమస్త పాప క్షాళనం చేసేస్తుంది, నాకు పాపం లేదు, నేను పుణ్యాత్మురాలనే అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడి చేయి పట్టుకుని బరబర ఆ బురదలోంచి బయటికి ఈడ్చేసిందిట. అది శ్రీరంగం యొక్క మహాత్మ్యం. శ్రీరంగ గోపుర దర్శనమే సకల పాప క్షాళనానికి మార్గమైతే అందులో ఉన్నటువంటి శ్రీరంగనాథుని యొక్క ఆయన యొక్క దేవేరి అయినటువంటి రంగనాచియారు యొక్క దర్శనం వల్ల మనకు లభించే వైభవం ఎంత. వెంటనే వేశ్యకి భగవద్ దర్శనమైంది, భగవతీ దర్శనమైంది. వారిద్దరూ కూడా సాక్షాత్కరించారు. నీ నమ్మకం, మా మీద నువ్వు పెట్టుకున్నటువంటి నీ యొక్క విశ్వాసం మాకు సంతోషం కలిగించింది అని ఆవిడ్ని బహు విధాలుగా ఆశీర్వదించి అంతర్ధానమయ్యారట. అది శ్రీరంగం యొక్క స్థాయి. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో, అంతేకాకుండా రకరకాల క్షేత్రాల్లో ఒకటవ స్థానంలో ఉన్నది శ్రీరంగం. శ్రీరంగ దర్శనమే, గోపుర దర్శనమే సమస్త పాపక్షయానికి కారణం. అలాంటి శ్రీరంగంలో ఉన్నటువంటి అమ్మవారే తల్లి, తండ్రి, గురువు, దైవం సమస్తం. అలాంటి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని మన పరాశర భట్టర్ వారు మనకు అందించారు. అనేక విధాలుగా అమ్మవారి యొక్క కటాక్ష వైభవాన్ని, ఆ కటాక్షాలే ఈ అఖిలాండకోటి బ్రహ్మాండాలని సృష్టిస్తూ ఉన్నప్పుడు పరంధాముడైన పరమాత్మ అయినా పరబ్రహ్మమైనటువంటి శ్రీమన్నారాయణుడికి లక్ష్య నిర్దేశం చేస్తాయట. ఈ కటాక్షాల యొక్క నిమ్నోన్నతాలే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎగుడు దిగుళ్ళు, నిమ్నోన్నతాలు, పిన్న పెద్దలు, మిట్ట పల్లాలు వీటిని నిర్దేశించేటువంటి అంశాలట. అంతే, ఆ కటాక్ష వైభవం సోకిన వారు బ్రహ్మ అవుతాడు, శంకరుడవుతాడు, ఇంద్రుడవుతాడు, ఆయా పదవులు అనుభవిస్తారు. అమ్మవారి యొక్క కటాక్ష వైభవమే వారిని ఆయా పదవుల్లో నిలబెడుతుంది. ధనవంతులవుతారు, యోగ్యులవుతారు, ఇహలోక సుఖాలకి భాజనులవుతారు, పరలోకమైనటువంటి శ్రీవైకుంఠానికి యోగ్యులవుతారు. అది అమ్మవారి యొక్క కటాక్ష వైభవం అని వర్ణించారు. అంతేకాకుండా అమ్మవారి యొక్క పాదసేవ లభించడమే మోక్షానికి ద్వారం.
ఆవిడ యొక్క పురుషకారమే మన యొక్క యోగ్యతకి చిహ్నం. భగవంతుడి యొక్క నిరంకుశమైనటువంటి తత్వాన్ని కూడా తగ్గించి ఆయనలో నిర్హేతుక జాయమాన కటాక్షాన్ని పెంచి ఆయనలో దయని పుట్టించి ఆయన మన వైపున అనుగ్రహంతో వాత్సల్యంతో చూసేటట్టుగా చేసి పరంధాముడైనటువంటి పరబ్రహ్మమైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క వాత్సల్యానికి కారణభూతుల్ని చేస్తుంది అమ్మవారి యొక్క మధ్యవర్తిత్వం. ఇలాంటి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఈ స్తోత్రాన్ని నిరంతరము మనం గనక అనుసంధానం చేసుకుంటూ ఉన్నట్టయితే మనకి లేనిది కానీ, మనకి రాంది కానీ, మనం పొందనటువంటి వైభవం కానీ ఏమీ లేదు అని పరాశర భట్టర్ వారు ఈ స్తోత్రంలో మనకి తెలియజేయటం జరిగింది. ఒక్కసారి మనం ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని తద్వారా అందులో వారు మనకు అనుగ్రహించినటువంటి కొన్ని విశేషాలని మళ్ళీ పునరుద్ఘాటించుకుందాం. ఎన్నిసార్లు చదివినా, ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎంతగా చెప్పుకున్నా కూడా ఈ స్తోత్రంలో వారు మనకు అందించినటువంటి విశేషాలకి అంతూ పంతు ఉండదు. ఒకవైపున కవిత్వం, ఒకవైపున భక్తి, ఇలా రకరకాలుగా పెనవేసుకున్నటువంటి శైలి వీరిది, కవితా వైభవం వీరిది. ఒకసారి శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. శ్రీరంగే శరదశతం సహ సుహృద్వర్గేణ నిష్కంటకం నిర్దుఃఖం సుసుఖం చ దాస్యరసికాం భుక్త్వా సమృద్ధిం పరాం యుష్మత్ పాద సరోరుహాంతర రజస్యామ త్వమంబా పితా సర్వం చ త్వమపి త్వమేవ భవ న స్వీకుర్వకస్మాత్ కృపాం అంటున్నారు. సాధారణంగా ఆశీర్వాదంలో కానీ మనం కోరుకునేటప్పుడు కానీ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనడం మనం వింటూ వింటూ ఉంటాం. అలాంటి పరిపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని మాకు అందించు తల్లి అంటూనే శ్రీరంగయాత్ర శ్రీరంగ ఇయాసా చైవ నారద ఉత్తారయతి సంసారా నిత్యవాసస్తు కిం పునః. శ్రీరంగ యాత్రకి వెళ్ళాలనేటువంటి కోరికే సంసారం నుంచి దాటించి పుణ్యలోకాలను అనుగ్రహించేటట్టయితే నిత్యవాసం చెయ్యాలి, ఎప్పుడూ శ్రీరంగంలోనే ఉండాలి అని గనక భావించి అక్కడే ఉంటే ఇంక చెప్పేదే ఉంది అని. కిం పునః ఇంకేముంది, నిత్యవాసస్తు ఎప్పుడూ అక్కడే ఉంటే మనకి కలగందే ఉంది, మనం పొందందే ఉంది. శ్రీరంగ యాత్ర శ్రీరంగ యాసా చైవ నారద, యాత్ర చెయ్యాలనేటువంటి కోరిక, శ్రీరంగ యాత్రకు వెళ్ళాలి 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 అనేటువంటి ఆరాటం ఉత్తారయతి సంసారాత్, సంసారం నుంచి ఈ ఆలోచనలే మన్ని దాటించి పుణ్యలోకాల వైపు నడిపిస్తాయి అని అంటూ ఉంటే నిత్యవాసస్తు కిం పునః, నిత్యం అక్కడే ఉండే వైభవం కలిగితే అదృష్టం అబ్బితే ఇక చెప్పేదేముంది అని మన పెద్దలు మనకి చెప్పినటువంటి విషయం ఇదే. మన కులశేఖరాల వారు కూడా గుష్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే అని ఎవరి యొక్క రాజధానిలో రాజ్యంలో రోజు రంగయాత్ర గురించి చాటింపు వేయబడుతోందో అలాంటి కులశేఖరాలు వారిని మనం అందరం కూడా ఆదర్శప్రాయంగా తీసుకోవాలి. అలాంటి రంగయాత్ర మనం కూడా చేయాలి. అలాగే అక్కడున్నటువంటి తల్లి తండ్రి స్వరూపంగా ఉన్నటువంటి రంగనాచ్యార్ యొక్క సేవ చేయాలి. ఇహలోక సుఖాలని పరలోక సుఖాలని మనం అందుకోవాల్సి ఉంటుంది. మనం ఒక్కరివే అందుకోవడం కాదు, మన యొక్క సుహృద్వర్గంతో సహా, మన ఆప్తులతో సహా, స్నేహితులతో సహా మనం సుఖపడాలి. అలా సుఖపడదాం. మీరందరూ కూడా శ్రీరంగంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆశ్రయించండర్రా అని మన పరాశర భట్టుల వారు ఎంతో ప్రేమాధిక్యంతో ఆధ్యాత్మికత వైభవంతో నిండినటువంటి విశాలమైనటువంటి హృదయంతో మన వంటి భక్తులందరికీ కూడా ఈ దివ్య సందేశాన్ని శ్రీ గుణరత్న కోశం అనేటువంటి ఈ ఘనమైనటువంటి మహనీయమైనటువంటి స్తోత్ర రాజం ద్వారా అందించారు. అలాంటి పరాశర భట్టరు వారి యొక్క పాదపద్మాల సన్నిధిలో కృతజ్ఞతా సూచకంగా మన జన్మని తరింపజేసేటువంటి వారి యొక్క భావ శుద్ధిని దృష్టిలో పెట్టుకుని వారి పాదార విందాల్లో అనేక అనేక దాసోహాలు సమర్పించుకుందాం. అయితే చివరిగా ఒక మాట, ఈనాటితోటి ఈ 61వ శ్లోకంతో శ్రీ గుణరత్న కోశం అనేటువంటి ఈ స్తోత్రం యొక్క విశ్లేషణ ముగుస్తోంది. దీంట్లో ఉండేటువంటి విశేషాలన్నీ మనం అవగాహన చేసుకున్నాం.
అందుకు మనం అందరం కూడా ఎంతో ధన్యాత్మకంగా భావించుకుందాం. దీని తర్వాత శ్రీ వేదాంత దేశికుల వారు మనకు అనుగ్రహించినటువంటి దయాశతకాన్ని స్వీకరించి అందులో వేదాంత దేశికుల వారు అనుగ్రహించినటువంటి గొప్ప గొప్ప భావాలని విశ్లేషణ చేసుకుంటూ అవగతం చేసుకుంటూ ముందుకు సాగే ఆలోచన చేస్తున్నాం. తర్వాత రాబోయేటువంటి కార్యక్రమంలో దయాశతకాన్ని అనుసంధానం చేసుకుందాం. దాంతోపాటు ఆచార్యవాణి అనేటువంటి మరో కార్యక్రమాన్ని కూడా రోజు నిర్వహించుకోవడం జరుగుతోంది. అందులో విదురు నీతులు అనేటువంటి అంశాన్ని స్వీకరించి ముందుకు సాగుతూ వస్తున్నాం. అది కూడా ముగింపు చేసుకుని రోజుకొక కమ్మని కథ అనేటువంటి శీర్షికతోటి ఈ ఆచార్యవాణిని సుసంపన్నం చేసుకుందాం. అందుకు అనుమతించవలసిందిగా, తమ యొక్క సమ్మతిని తెలియజేయవలసిందిగా, ప్రోత్సహించవలసిందిగా భాగవత మిత్రులందరినీ పేరు పేరు వరుసన పేరు పేరు వరుసన అర్థిస్తూ ఈనాటితో ఈ గుణరత్న కోశాన్ని ముగించుకుంటున్నాం అని తెలియజేస్తూ మరోసారి భట్ల వారి యొక్క పాదపద్మాల సన్నిధిలో అనేకానేక దాసోహాలు సమర్పించుకుంటూ భాగవత మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగింపు పలుకుతున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.